Welcome to Channel5 News.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా కావలి రైతు బజార్ వద్ద పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నెల్లూరు నెహ్రూ యువకేంద్రం సూచనలతో గుడ్డ సంచులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్లాస్టిక్ సంచులను నివారించి గుడ్డ సంచులను వాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రియదర్శిని మహిళా మండలి అధ్యక్షురాలు షేక్ ఖాదర్ B Rahim, charitable trust founder Abdul Aleem, poor people voluntary organisation అధ్యక్షులు డాక్టర్ చేవూరి చిన్న, good men's charitable trust founder Somisetti Brahmaiah, పరివర్తన సేవా సంస్థ అధ్యక్షులు ఎన్డి ఎఫ్ రహమాన్, తౌహీద్ హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ ఘని బాషా, మార్గదర్శి ఆర్గనైజేషన్ అధ్యక్షులు రామయ్య పాల్గొన్నారు.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ వాడకుండా పర్యావరణం రక్షించడం కొరకు అందరూ గుడ్డ సంచులు వాడాలని ఇక్కడ కావలిలో ఉన్న రిజిస్టర్ స్వచ్ఛంద సంస్థలు అందరం పాల్గొని గుడ్డ సంచులు పంచడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ సంచులు వాడకూడదని, వాటి వలన పర్యావరణం దెబ్బతింటుందని, ఆవులు, జంతువులు అవి తినడం వల్ల వాటికి లేని కొన్ని జబ్బులు వస్తున్నాయని అందరూ గమనించుకొని ఇక్కడ నుంచి ప్లాస్టిక్ వాడకుండా కేవలం గుడ్డ సంచులు వాడాలని అందరినీ కోరుకుంటున్నాము.
స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ రిజిస్ట్రేషన్ స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా కలిసి ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వాడకూడదు, మనకి గుడ్డ సంచులే ముద్దని నినాదంతో ఈరోజు రైతు బజార్ దగ్గర గుడ్డ సంచులు పంపిణీ చేయటం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ప్లాస్టిక్ వల్ల అనేక అనారోగ్యాల కారణం వల్ల క్యాన్సర్ వ్యాధులు, అనేక వివిధ వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి ఇటువంటి వ్యాధులకి మనం దూరంగా ఉండాలంటే ప్లాస్టిక్ని వాడకూడదు. జంతువులు కానీ మనుషులు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ వల్ల అనారోగ్యంతో చనిపోతున్నారు. మరి వీటిని మనం దూరంగా ఉండాలంటే ప్లాస్టిక్ని దూరం పెట్టాలి. మరి ప్లాస్టిక్ని మనం దూరం పెట్టి ఎప్పుడైతే చైతన్యవంతులుగా మనం ముందుకు పోతామో మన భావితరాల భవిష్యత్తు కూడా మనము ముందుకు తీసుకుపోయినట్టుగా మనం చైతన్యవంతులు చేయగలరని భావిస్తూ ఈ ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని నిర్మూలించండి, గుడ్డ సంచులను వాడండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.
ఆంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కావలి రైతు బజార్ వద్ద ప్లాస్టిక్ కవర్లు నిషేధించబడినవి కాబట్టి గుడ్డ సంచులనే వాడాలి అని చెప్పి స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటికీ దాదాపు ప్లాస్టిక్ని నివారించమని చెప్పి అది నిషేధించి కూడా చాలా రోజులైనా కానీ ప్రజల్లో అవగాహన చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఈరోజు ప్రజల్ని కూడా చైతన్యపరచాలన్న సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం చాలా సంతోషదగ్గ విషయము. ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని, అంటే ఈ ప్లాస్టిక్ మట్టిలో కరగాలంటే కొన్ని వేల సంవత్సరాలు పట్టుద్ది కాబట్టి మనం నిర్దిష్ట సమయంలో గాలిలో మట్టిలో కలిసే ఇటు గుడ్డ సంచులు కానీ, తర్వాత పేపర్ కవర్స్ కానీ ఇటువంటి వాడి మనం క్యాన్సర్ కారకానికి దాదాపు ఈ ప్లాస్టిక్ అనేది క్యాన్సర్కి దోహదపడుతుంది చాలా వరకు. అటువంటి వాటిని మనం కొని తెచ్చుకునే కంటే, విషంలాగా కొని తెచ్చుకునే కంటే కూడా దాన్ని నిర్మూలించేసి గుడ్డ సంచులు, ఇటువంటి పేపర్ కాగితాలు లేదా పేపర్ కవర్లు ఇటువంటి వాటిని యూజ్ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని నెహ్రూ యువ కేంద్రం ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో అభినందనీయంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మా తోటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.